హర హర మహాదేవ. నమో లోప్యాయ చోలప్యాయ చ. గడ్డి మొదలైనవి పెరగని కఠిన ప్రదేశంలో ఉన్నవాడు, రెల్లుగడ్డి మొదలైన వాటి యందు ఉన్నవాడు అయినటువంటి పరమశివునకు నమస్కారము. నమ ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ. నమ ఊర్యాయ చ సూర్య సూర్మ్యాయ చ. ఊర్వ్యాయ చ భూమి యందుండు శివుడి కొరకు, సూర్మ్యాయ చ అందమైన తరంగములు కలిగి ఉన్న శివుని కొరకు. అనగా భూమిలో ఉండేవాడు అందమైన తరంగములు కలిగినటువంటి నదుల యందు ఉండేవాడైన పరమశివునకు నమస్కారము. నమ పన్యాయ చ పర్ణ్యశద్యాయ చ. ఆకుల్లో ఉండేవాడు ఎండుటాకుల సమూహంలో, అనగా పచ్చగా ఉండే ఆకుల్లో ఆయనే ఉంటాడు, కింద పడిపోయినటువంటి ఎండుటాకుల్లోనూ కూడాను ఆయనే ఉంటాడు. ఏ అన్ని చోట్ల అంతటా ఉండేటటువంటి ఆ పరమశివునికి నమస్కారములు.